హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో ఒక ఈజీ అండ్ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆలూ మసాలా కర్రీని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకే కాదండి, పుల్కా, రోటీ, పులావ్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసినా కూడా ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీని చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. పదండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకోండి. ఈ కర్రీ కోసం నేను 300 గ్రామ్స్ ఆలూని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 గ్లాస్ వాటర్ని వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ రానివ్వాలి. అంతకన్నా ఎక్కువ విజిల్స్ రానివ్వద్దు, ఆలు ఎక్కువగా కుక్ అయిపోయి మెత్తగా అయిపోతుంది. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఈ ఆలు ఉడికేలోపు మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు హీట్ అయిన ఆయిల్లోకి 2 ఇంచెస్ ఎండు కొబ్బరి ముక్కని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక దాల్చిన చెక్క ముక్క, ఒక ఇలాచి, 2 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, అలానే ఒక పెద్ద సైజు టమోటోని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని అన్నింటినీ వేసుకుని మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వీటిని అన్నింటినీ వేయించుకోవాలి. టమాటో మెత్తపడే వరకు వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోండి. అలానే ఒక ఇంచు అల్లం ముక్కను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకుని అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసి హాఫ్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ని కూడా బాగా మిక్స్ చేసి టమాటో ముక్కలు బాగా మెత్తపడే వరకు వేయించుకోవాలి. ఇలా టమాటా ముక్కలు మెత్తపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారనివ్వాలి. టమాటో ముక్కలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ 5 జీడిపప్పులు, 1 స్పూన్ వాటర్మెలన్ సీడ్స్, 1 స్పూన్ నువ్వుల్ని హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మీరు కూడా హాఫ్ అన్ అవర్ ముందే వీటిని నానబెట్టుకుని ఉంచుకోండి. వీటిని వేయడం వల్ల ఆలు గ్రేవీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకుని మెత్తటి పేస్ట్లా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంతో మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటో పేస్ట్ని ఈ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇలా గ్రేవీని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ గ్రేవీని నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత 2 స్పూన్స్ కారాన్ని వేసుకుంటున్నాను. మీరు మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. ఇలా వేసుకుని ఇదంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత ఈ గ్రేవీని 2 మినిట్స్ బాగా వేయించాలి. ఇలా వేయించేటప్పుడు మంటను మాత్రం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి వేయించండి.
చూసారా, 2 మినిట్స్ బాగా వేయించుకున్న తర్వాత గ్రేవీ నుంచి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు 2 రెమ్మల కరివేపాకు, మనం ముందుగానే ఉడికించుకున్న ఆలూని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఆలూని వేసుకుని ఒకసారి గ్రేవీ అంతా ముక్కలకు పట్టేలా వేయించుకోవాలి. ఇలా చేసేటప్పుడు మంటను మాత్రం లో ఫ్లేమ్లోకి పెట్టుకునే వేయించండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ వాటర్ని వేసుకోండి. ఇలా వాటర్ వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరొక స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. మనం టమాటో ముక్కల్లో ముందుగానే 1 స్పూన్ సాల్ట్ని వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చెక్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి 5 మినిట్స్ ఉడికించాలి. కర్రీ ఉడికేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఉడికించుకోండి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత కర్రీ బాగా దగ్గర పడింది. ఈ కర్రీ ఉడుకుతుంటే ఇంట్లో మసాలా స్మెల్తో గుమగుమలాడిపోతూ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీ. ఇప్పుడు ఈ కర్రీని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారా, ఈ కర్రీ చాలా కలర్ఫుల్గా చూస్తేనే తినేయాలనిపించేలా ఉంది కదా. టేస్ట్ కూడా అలానే చాలా బాగుంటుందండి. ఆనియన్ లేకుండా చేసాము అన్న ఫీలింగే ఉండదు. ఈ కర్రీ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే తెలుగింటి షడ్రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.